ఇతడి ఆలోచనలన్నీ కొత్తగా వస్తువులు చేయడం పైనే ఉంటాయి. ఏదైనా పనికిరాని వస్తువులు లేదా పరికరాలు కనిపించాయంటే చాలు దాన్ని ఎలా రూపుదిద్దితే అవసరమయ్యే వస్తువులా తయారవుతుంది అనే విషయాలపై అతడు దిట్ట. ఇప్పటికే పనికిరాని వస్తువులతో ఎన్నో రకాల పరికరాలు తయారు చేసి రాష్ట్ర, జాతీయ స్థాయి అవార్డులు సొంతం చేసుకున్న అతడు ఇప్పుడు మరో పరికరం తయారు చేసి ఆగస్టులో జరిగే ఇంటింటా ఇన్నోవేషన్కి దరఖాస్తు చేసుకున్నాడు. ఇతడు ఇప్పుడు ఇతడు తయారు చేసిన వస్తువు ఏంటి, అది ఎలా పనిచేస్తుంది అనే విషయాలు ఇప్పుడు చూద్దాం.
నా పేరు బోసెట్టి భగత్ ప్రశాంత్. మాది రామగుండం మండలం, గోదావరిఖని, తిలక్ నగర్. నేను డిప్లొమా ఎలక్ట్రానిక్స్ చేశాను. నాకు ప్రాజెక్ట్స్ అంటే చాలా ఇంట్రెస్ట్. నేను ప్రతి పన్ ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి ఏదో ఒక ఇన్నోవేషన్ని నేను చేయడం జరుగుతుంది. ప్రాజెక్ట్ అనేది తయారు చేయడం. ప్రాజెక్ట్ పేరు వచ్చేసి coconut పౌడర్ మేకింగ్ మిషన్, తెలుగులో కొబ్బరి తురుము అంటారు. ఇది మనకి చాలా తక్కువ ప్రైజ్లో తయారు చేయడం జరిగింది. మళ్ళీ మన చుట్టుపక్కల దొరికే పరికరాలతోటి చేయడం జరిగింది. ఇది ఇలాంటి మోడల్ ఆన్లైన్లో కూడా ఉన్నాయి. ఒక్కొక్కటి ఐదు వేలు అలా ఉంది. కానీ మేము కేవలం పదిహేను వందల రూపాయల్లో ఈ ప్రాజెక్ట్ అనేది తయారు చేయడం జరిగింది. దీనిలో ఒక ఏసీ మోటార్, అలాగే ఒక ప్లాస్టిక్ డక్కన్, ఇది ఒక బౌల్, అట్లనే ఒక స్విచ్ కంట్రోలింగ్, ఒకటేమో స్విచ్ కంట్రోలింగ్ వచ్చేసి ఇది ఒక స్విచ్ కంట్రోలింగ్ ఇట్లా, ప్లస్ అలాగనే ఇది ఏసీ సప్లైతో నడుస్తుంది. మళ్ళీ ఇంకోటి ఏంటంటే దీనికి మనం డీసీ సప్లై బ్యాటరీ తోటి కూడా ఆపరేటింగ్ చేసుకునేలాగా చేసాం. అంటే దీనికి మోటార్ అనేది చేంజ్ చేసుకోవాలి డీసీకి, లేదంటే హై వోల్టేజ్ బ్యాటరీ పెట్టుకోవాలి. మళ్ళీ దీంట్లో ఆల్రెడీ ఇందాకే మేము ట్రయల్ రన్ చేసాం జరిగింది. దీనికి వచ్చేసి ఒక పుల్లి వాడాం. ఇది చూడండి, ఇది ఏంటంటే గ్రైండింగ్ చేస్తూ ఉంటుంది. కొబ్బరి చిప్ప అనేది ఇలా పెడుతుంటే గ్రైండింగ్ చేస్తూ ఉంటుంది. ఇలా కొబ్బరి చిప్పని ఇలా పెట్టినప్పుడు మనకి ఇలా తిరు తిరుగుతూ ఉంటుంది. దీంట్లో ఇవన్నీ మన ఇంటి పక్కన, ఇంట్లో చుట్టుపక్కల ఉండే షాపులలో తీసుకొచ్చిన సామాన్లతోటి తయారు చేయడం జరిగింది. ఈ ప్రాజెక్ట్ ఎవరెవరికి యూజ్ అవుతుంది అంటే రెస్టారెంట్స్లో, మళ్ళీ ఫంక్షన్ హాల్స్లో, ఇండ్లలో చాలామంది ఇప్పుడు చేతితోటి చేసే అనేది వీల్స్ అనేది రావట్లేదు, కొంచెం విరిగిపోవడం లేదంటే చేతులు నొప్పి రావడం అలాంటివి జరుగుతున్నాయి. అయితే నాకు తెలిసిన ఒక మా బ్రదర్ ఏం చేశారంటే, ఇలాంటి మిషన్ ఒకటి తయారు చేయొచ్చు కదా, ఆన్లైన్లో బాగా ప్రైజ్ ఉంది, లో ప్రైజ్లో తయారు చేయని చెప్పేసి మా బ్రదర్ ఒక అని ఫంక్షన్ హాల్లో అడగడం జరిగింది. దానికోసం ఇది నేను తయారు చేయడం జరిగింది. ఇది ఎలా వర్క్ చేస్తుంది అనేది మీకు ఇప్పుడు చూపిస్తాను, చూడండి.
ఇలాగ మనం గ్రైండింగ్ చేసుకోవచ్చు ఈజీగా. చూడండి పౌడర్ వచ్చేసి. అలాగే ఇది దీంట్లో ఉన్నదంతా మనం క్లీన్ చేసుకొని ఇందులో వేసేసుకోవచ్చు, మనకి ఎలాంటి ఎఫెక్ట్ ఉండదు. ఇది ఏంటంటే మన గ్రిప్పింగ్ అనేది కరెక్ట్ పట్టుకోవాలి, కరెక్ట్గా ఉంటుంది ఇలాగా. ఇది అనేది మనకి ఏంటంటే ఈ బౌల్లో కొంచెం పెద్దగా ఉంటే ఇంకా చెదరకుండా, ఇప్పుడు ఆల్రెడీ కొద్దిగా చెదురుతుంది, ఇది ఇంకా పెద్ద సైజ్ చేసుకుంటే మనకి ఏంటంటే ఇంట్లోనే ఫిలప్ అయి ఉంటుంది, క్లీన్ చేసుకోవచ్చు. ఇది చాలా తక్కువ ధరలో, మార్కెట్లో ఉన్నదానికన్నా తక్కువ ధరలో నేను తయారు చేయడం జరిగింది. దీనికి వచ్చేసి పదిహేను వందల రూపాయలతోటి నేను ప్రజలకి అందజే అందియాల్సిందిగా.